అండ్ అందరికి నమస్తే, నా పేరు వచ్చి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. నేను ప్రజెంట్ అయితే ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇప్పిస్తూ ఉన్నాను సార్. చాలా అంటే చాలా బళ్ళు ఇప్పించాను. మన పాత వీడియోస్ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చింది సార్. ఈరోజు మీ ముందుకి మారుతి సుజుకి ఎస్ క్రాస్ రెండు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను బండి సార్. ఇది వచ్చేసి రెండు వేల పదహారు బండి. ఇదైతే పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది. తొంభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది సార్, జెన్యున్ రీడింగ్. ఇది కూడా ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది Delta variant sir, one point six engine, పెద్ద ఇంజన్ సార్ ఇది. ఇది one point three engine, push button start వస్తుంది దీనికైతే. ఇదైతే నార్మల్ నార్మల్ కీతో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే పుష్ బటన్ వస్తుంది. బానెట్ నుంచి డిక్కీ వరకు అన్ని ఒరిజినల్ సార్, ఏది రిప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏది ఏ డోరు ఏది ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు సార్. ఇది కూడా సేమ్ బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రిప్లేస్ కాలేదు సార్. వైట్ కలర్ లో ఎక్సలెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా కంపెనీ నుంచి వచ్చిన గ్లాసులే, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే, షోరూమ్ నుంచి వచ్చిన డోర్లే సార్. టైర్లు కూడా వందకి డెబ్బై ఎనభై శాతం అయితే టైర్లు ఉన్నాయి దీనికి. దీనికి వచ్చేసి వందకి డెబ్బై శాతం అయితే టైర్లు ఉన్నాయి సార్. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. రెండు బళ్ళు క్లియర్ గా డీటెయిల్ గా చూపిస్తాను, ఒకసారి నీట్ గా చూడండి. చూసుకోవచ్చు సార్. ఫస్ట్ ఇది రెండు వేల పదిహేను బండి, గ్రే కలర్ బండి చూసుకోండి. Push button start sir, top end variant ఇది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. నావిగేషన్ మ్యాప్ అన్ని ఇన్బిల్ట్ ఉంటాయి సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏది రీప్లేస్మెంట్ కాలేదు. టైర్లు కూడా చూసుకోవచ్చు, వందకి డెబ్బై ఎనభై శాతం అయితే టైర్లు ఉన్నాయి సార్. బ్యాక్ సైడ్ కొంచెం తక్కువగా ఉన్నాయి బండికి అయితే. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. టైర్స్ చూసుకోండి. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి సార్. రిక్వెస్ట్ సెన్సార్ వస్తుంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఎక్సలెంట్ ఉంది. రెండు keys smart sensor keys available ఉన్నాయి sir. Auto climate control A C వస్తుంది. డిస్ప్లే, నావిగేషన్ చిప్ అయితే లేదు. పర్ఫెక్ట్ ఉంది బండి. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవుతుంది సార్. తొంభై మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగింది, genuine reading sir. Music system working లో ఉంది, చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది సార్ దీనికి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి, వాయిస్ కమాండింగ్ పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. డాష్ బోర్డ్లో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. రెండు వేల పదిహేను సార్. పర్ఫెక్ట్ ఉంది బండి మాత్రం, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి రెండు. సింగిల్ ఓనర్ బళ్ళే సార్, ఏది ఓనర్ చేంజ్ కాలేదు, సెకండ్ ఓనర్ కాదు, రెండు ఫస్ట్ ఓనర్ బళ్ళే. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది సార్. ఇది one point three engine, mileage వస్తుంది దీనికైతే. క్రూజ్ కంట్రోల్ అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి sir. Auto folded mirrors working లో ఉన్నాయి. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుంచి ఎలాంటి నాయిస్ లేదు సార్. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. పర్ఫెక్ట్ ఉంది బండి. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు, ఇంజన్ కూడా చూపిస్తాను అంతా.
చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు సార్, పర్ఫెక్ట్ ఉంది బండి. రెండు తక్కువ రేట్లో ఉన్నాయి సార్. అది పదిహేను, ఇది పదహారు, ఒకటే రేటుకి ఇస్తాను రెండు బళ్ళు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయొచ్చు. ఆర్మ్ రెస్ట్ వస్తుంది. పదిహేను బండి పదహారు బండి ఒకటే రేటు. దీనికి పుష్ స్టార్ట్, అది నార్మల్ కీతో ఉంటుంది సార్. ఎల్ఐ వీల్ ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. ఎల్ఐ వీల్స్ వస్తాయి దీనికి, దానికి నార్మల్ డిస్క్లు వస్తాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్మెంట్ కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. వచ్చి డిక్కీ కూడా ఎక్కడ రీప్లేస్మెంట్ కాలేదు సార్, పర్ఫెక్ట్ ఉంది. వందకి నలభై శాతం ఉంది సార్ స్టెఫ్నీ అయితే. డిక్కీ ఎలాంటి డ్యామేజ్ లేదు. లైట్ వస్తుంది, ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది, పంచింగ్ అంతా పర్ఫెక్ట్ ఉంది. డోర్స్ అన్ని ఓకే సార్. ఇదైతే ఎక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ పడితే టచ్ అప్ అనేది కామన్ సార్ ఏ బండికైనా. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి, వైపర్ విత్ వాటర్ వస్తుంది, డిఫాగర్ ఉంటుంది గ్లాస్కి. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. ఇంజన్ కూడా చూపిస్తాను ఒకసారి, ఇంజన్ చూసుకోవచ్చు. ఈ బండి వచ్చేసి రెండు వేల పదహారు సార్, మూడో నెల చూసుకోవచ్చు. రెండు వేల పదహారు మూడో నెల. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏది రీప్లేస్మెంట్ కాలేదు. చూసుకోండి టైర్స్ వందకి డెబ్బై ఎనభై శాతం అయితే టైర్స్ ఉన్నాయి సార్. అపోలో టైర్స్ నాలుగు నాలుగు సీల్ టైర్లే, వైట్ కలర్ లో ఉంది. ఎక్కడ పంచ్ ఓపెన్ కాలేదు, ఎక్కడ రస్టింగ్ లేదు సార్ బండికి అయితే. సీట్ కవర్లు వందకి డెబ్బై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది one point six engine sir, ఇది పెద్ద ఇంజన్. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి, దీనికైతే డిఫాగర్ రాదు. One point six. Stepney వచ్చేసి వందకి ఎనభై శాతం అయితే స్టెఫ్నీ ఉంది సార్, చూసుకోండి. ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేశారు. వీల్ పైన జాకీ రోడ్ అన్ని పర్ఫెక్ట్గా ఉంది. పేస్టింగ్ కూడా అంతా పర్ఫెక్ట్ సార్, ఎక్కడ ఎలాంటి ఓపెన్ కాలేదు, డ్యామేజ్ అనేది లేదు సార్. పంచింగ్ ఓపెన్ కాలేదు ఇది. డిక్కీ కూడా చూసుకోవచ్చు, డోరు డోర్ పర్ఫెక్ట్ ఉంది.
నాన్ యాక్సిడెంటల్ బండి తీసుకొస్తున్నాను సార్. ఎవరికైనా మరి తీసుకునే వాళ్ళు అయితే మీరు ఆలోచించాలి. ఏదైనా సరే చిన్న చిన్న స్క్రాచ్లు ఏమంటారో కామన్. మంచి మంచి బళ్ళు అయితే తీసుకొస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి, టైం పాస్ అయితే కాల్ చేయొద్దు టైం పాస్గా. దీనికి కూడా ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. కోచ్ నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి సార్. భయ్యా నాలుగు పవర్ విండోస్ వస్తాయి సార్ దీనికి. పర్ఫెక్ట్ ఉంది బండి. దీనికైతే క్రూజ్ కంట్రోల్ రాదు. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది సార్, జెన్యున్ రీడింగ్. ఎలాంటి ట్యాంపరింగ్ అయిన బండి అయితే తీసుకురావట్లేదు నేనైతే. టూ ఇయర్ బ్యాగ్స్ ఉంటాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ సార్, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇదైతే సిక్స్ గేర్ ఫైవ్ ఇయర్స్ వస్తాయి సార్ దీనికి. పర్ఫెక్ట్ ఉంది బండి. నార్మల్ ఏసీ వస్తుంది, దానికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది సార్. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ మాత్రమే ఉంటాయి దీనికి. పర్ఫెక్ట్ ఉంది బండి. రివర్స్ కెమెరా కూడా ఉంది, చూసుకోవచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది సార్. సీట్ కవర్లు కూడా వందకి డెబ్బై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి. చేంజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. గేర్ లాక్ ఉంటుంది. Normal normal music system sir. దానికైతే ఆండ్రాయిడ్ డిస్ప్లే వస్తుంది. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. పర్ఫెక్ట్ ఉంది సార్. ఇంజన్ చూపిస్తాను ఒకసారి, ఇంజన్ చూసుకోవచ్చు. ఎప్రాన్స్ చూసుకోండి, కంపెనీ పేస్టింగ్, ఏబిఎస్ వస్తుంది. ప్లగ్స్ అన్ని ఓకే ఉన్నాయి సార్. అక్కడ రస్టింగ్ అనేది లేదు, డ్యామేజ్ లేదు. రేడియేటర్ పట్టి ఓకే ఉన్నాయి, రీప్లేస్ కాలేదు. చూసుకోవచ్చు. ఇంజన్ చాలా సైలెంట్ ఉంది సార్. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఏ పంచ్ ఓపెన్ కాలేదు. పంచింగ్ చూసుకోండి ఒరిజినల్. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. ఇదైతే one point six engine sir, పెద్ద ఇంజన్, స్మూత్ ఉంది. చాలా అంటే చాలా రిఫైన్మెంట్ ఉంది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, చూసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే ఇది. ఇంజన్ చూసుకోవచ్చు. ఫాగ్ ల్యాంప్స్, ఇవి ఏప్రాన్స్ అంతా కంపెనీ పేస్టింగ్ సార్. రేడియేటర్ పట్టి చూసుకోండి, స్టిక్కర్లు ఒరిజినల్, పర్ఫెక్ట్ ఉంది. ఏబిఎస్ వస్తుంది. ఇదైతే one point three engine sir. దానికి దీనికి డిఫరెన్స్ చూసుకోవచ్చు. ప్లగ్స్ ఓకే ఉన్నాయి. ఎక్కడ ఇంజిన్ ఆయిల్ అనేది లీకేజ్ లేదు సార్. ఇంజిన్ చూసుకో, సీల్డ్, టైమింగ్ చైన్ రీప్లేస్ కాలేదు. సో పర్ఫెక్ట్ ఉంది సార్. బ్యాటరీ కూడా ఓకే ఉంది. భయ్యా ఎక్కువ చాలు.
సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవుతుంది సార్. ఎక్కడ ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. బానెట్ ఓకే ఉంది, పంచ్ ఓపెన్ కాలేదు, బానెట్ అంతా ఓకే ఉంది. ఏది రీప్లేస్ కాలేదు సార్, అన్ని ఒరిజినల్. ఇక్కడ ఇంజిన్ ఆయిల్ లీక్ అనేది లేదు. ప్రైస్ నెంబర్ తీసుకోవచ్చు. రీడింగ్ అయితే రీడింగ్ కి ఇంజన్ కి నేను గ్యారంటీ సార్, ఖచ్చితంగా చెప్తున్నాను. మీటర్ ఎలాంటి ట్యాంపరింగ్ అయింది అయితే కాదు. రెండు బళ్ళు, ఇది ఎనభై ఏడు వేలు తిరిగింది, ఇది తొంభై మూడు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్ సార్. ఈ కార్ వచ్చేసి రెండు వేల పదహారు sir, Delta six one point six Delta variant. చాలా అంటే చాలా నీట్గా ఉంది, సింగిల్ ఓనర్ బండి. దీనికైతే ఇన్సూరెన్స్ లేదు సార్, దీనికి ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఇది కూడా సింగిల్ ఓనర్ బండి, ఎనభై తొంభై మూడు వేలు తిరిగింది, ఇది ఎనభై ఏడు వేలు తిరిగింది. Genuine reading sir. Metering meter అయితే ఎలాంటి ట్యాంపరింగ్ కాలేదు. మీరు సర్వీస్ రికార్డ్ అయినా చెక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ రెండు కార్లు ఢిల్లీలో ఉన్నాయి sir. Container charge commission extra ఉంటుంది బండి రేట్ తో పాటు. చెప్తాను, బండి రేట్ కూడా రెండు ఒకటే రేట్ సార్. ఏది ఇది ఎక్కువ ఇది తక్కువ కాదు, రెండు ఒకటే రేటుకి ఇస్తాను. మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఫైనల్ రేట్ సార్. మూడు లక్షల ఎనభై ఐదు వేలు తర్వాత కమిషన్ కంటైనర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఈ బండి అయినా సరే మూడు లక్షల ఎనభై ఐదు వేలు, ఈ బండి అయినా సరే మూడు లక్షల ఎనభై ఐదు వేలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. ఇదైతే పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఇది నార్మల్ కి. ఇది కాకపోతే ఇది ఇంజన్ పెద్దది sir, one point six engine, ఇది వన్ పాయింట్ త్రీ ఇంజన్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి సార్. నా పేరు రోహిత్, మాది ఆంధ్ర తెనాలి సార్. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.